ఈ 4 లక్షణాలు కల అమ్మాయిలే పెళ్లికి పర్ఫెక్ట్. మీకు తెలుసా? అందులో నెంబర్ 1, ఫస్ట్ అమ్మాయిలో తృప్తి చెందే మనస్తత్వం ఉండాలి. ఉన్న దాంట్లో సర్దుకుపోయే గుణం ఉండాలి. ఆమె ప్రవర్తనలో కూడా ఎప్పుడూ కూడా స్థిరత్వం, స్టాండర్డ్ గా ఉండాలి. పరిస్థితులను బట్టి జంకటం, అలాగే దిగజారటం ఇలాంటివి ఉండకూడదు. ఇక నెంబర్ 2, కోపం అందరికీ వస్తుంది, కానీ ఆ కోపాన్ని అదుపులో ఉంచుకోవటం నేర్చుకోవాలి. కోపంలో ఏం చేస్తుందో ఆమెకే తెలియకుండా ఉండకూడదు. కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకునేటటువంటి గుణం కలిగి ఉండాలి. ఇక నెంబర్ 3, జీవితంలో వచ్చేటటువంటి ప్రతి కష్టానికి అవతల వాళ్ళని నిందించకుండా భార్యాభర్తల్లో భర్తకు వచ్చినటువంటి కష్టానికి తోడుగా అండగా నిలబడాలి. అతని సక్సెస్ కి కారణం అదే అవుతుంది. ఇక నెంబర్ 4, ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కానీ చిన్నదానికి కూడా బంబేలు పడుతూ ఏడుస్తూ మనాదిగా కుంగిపోతూ ఉన్నాం అనుకోండి, ఆ కుటుంబం కూడా అలాగే తయారవుతుంది. కాబట్టి ఎప్పుడు సంతోషంగా ఉండటానికి ట్రై చేయాలి. తను సంతోషంగా ఉండాలి, తన ఫ్యామిలీని సంతోషంగా ఉంచే గుణం కలిగి ఉండాలి. ఈ 4 లక్షణాలు కలిగి ఉంటే ఆ అమ్మాయి పెళ్లికి పర్ఫెక్ట్ అండి. మీరేం చూడక్కర్లా, వెనక ముందు ఏం చూడక్కర్లా, ఆ అమ్మాయిలో ఈ 4 లక్షణాలు ఉంటే చాలు. మీరేమంటారు? నిజం అనిపిస్తే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి.